హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే సూపర్గా ఉన్నాను. ఇవాళ వీడియో అయితే మార్నింగ్ బాబు స్కూల్ వెళ్ళిన తర్వాత నేను రెగ్యులర్గానే ఆఫ్టర్నూన్కి కుక్ చేస్తూ ఉంటాను కదా. బట్ ఇవాళ అయితే మటన్ అలాగే బగారా రైస్. అదే అండి, రాయలసీమలో అయితే కలర్ అన్నం లేదంటే తిరువాత అన్నం అంటారు కదా, ఆ రైస్ని సింపుల్గా ట్రెడిషనల్ పద్ధతిలో ఎలా తయారు చేస్తాను అనేది చూపించబోతున్నాను. బాబు స్కూల్కి వెళ్ళిన తర్వాత అయితే ఆ టిఫిన్స్ అలాగే క్లీనింగ్ అన్నీ ఫినిష్ చేసేసి ఇంకా ఆఫ్టర్నూన్కి అయితే కుక్ చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి 1 కేజీ మటన్ తీసుకున్నాను. 1 కేజీ మటన్లోకి కొంచెం పసుపు అలాగే తగినంత సాల్ట్, కారం అయితే కొంచెం ఎక్కువగానే వేస్తానండి నేను. మీరు మీ స్పైసెస్కి తగ్గట్లు వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను టీ స్పూన్ వాడాను కదా, సో టేబుల్ స్పూన్స్లో అయితే 3 టేబుల్ స్పూన్స్ అయితే వేసాను కారం. ఇప్పుడు వీటన్నిటిని మంచిగా మసాజ్ చేసుకోవాలి. ప్రతి ముక్కకు పట్టేలాగా బాగా కలుపుకోవాలండి. యాక్చువల్గా బాబుకి నాన్ వెజ్ కానీ ఎగ్ కానీ అలో లేదు బాక్స్కి, అందుకోసమే లంచ్ బాక్స్లో ఎటువంటి ఎగ్ కానీ నాన్ వెజ్ కానీ పెట్టట్లేదు. సో ఇంటికి వచ్చాక నైట్ డిన్నర్లో కానీ లేదంటే ఏదైనా స్నాక్స్లా ప్రిపేర్ చేస్తే ఈవినింగ్స్ కానీ తినిపిస్తూ ఉంటాను. అండ్ సండేస్ ఇవాళ అయితే స్కూల్కి వెళ్ళాక తీసుకొచ్చా కాబట్టి నైట్ డిన్నర్లో చపాతీతో తినిపిస్తాను. ఇంక ఇప్పుడు ఇందులోకి 3 టేబుల్ స్పూన్స్ కర్డ్ యాడ్ చేసేసుకొని మంచిగా మసాజ్ చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల ప్రతి ముక్కకు ఉప్పు కారం బాగా పడుతుందండి. ఇలా కొద్దిసేపు మసాజ్ చేసేసి పక్కన పెట్టేసుకుందాము. ఒక హాఫ్ అన్ అవర్ నుంచి 1 అవర్ వరకు అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా ఎక్కువ టైం పెట్టుకున్నా పర్లేదండి. ఇక్కడ నేనైతే మార్నింగ్ టిఫిన్స్ అయిపోతానే ఇలా కలిపి పెట్టేశాను. అండ్ నెక్స్ట్ గసాలండి. ఇవైతే మన ఇంట్లో పెద్దవాళ్ళందరూ వాడి ఉంటారు, బట్ మన వరకు వచ్చేసరికి వీటి యూసేజే లేదు. ఎందుకు లేదు అనేది అయితే నాకైతే తెలీదు. ఇప్పుడు ఈ మటన్లోకి 1 టీ స్పూన్ గసాల్ని వాటర్లో వేసి నానబెట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా ఈలోపు మిగతా పనులు అయితే ఫినిష్ చేసేసుకుందాము. యాక్చువల్లీ అన్నీ అయిపోయాయి కానీ విజిల్స్ అయితే క్లీన్ చేయలేదు. సో ఇవన్నీ క్లీన్ చేసేసరికి రైస్ కూడా నానతాయని చెప్పేసి 4 కప్స్ రైస్ తీసేసుకొని 8 కప్స్ వాటర్ని యాడ్ చేసేసుకొని పెట్టేసుకున్నాను రైస్ కుక్కర్కి. అండ్ నెక్స్ట్ అన్నీ సర్దేసుకుంటున్నానండి. మార్నింగ్ నుంచి ఏవైనా వాష్ చేసినవి ఉంటాయి కదా అవి. ఇంకా ఇప్పుడైతే విజిల్స్ క్లీన్ చేసుకోవడమే. యాక్చువల్గా నేనైతే నాన్ వెజ్ తినను, బట్ కుక్ చేయడం అయితే ఇష్టమే నాకు. అలా స్మెల్ పడదు అలాంటివి అయితే ఏం లేదండి, కాబట్టి సింపుల్గా కుక్ చేస్తూ ఉంటాను. అండ్ ఏదైనా ఉప్పు కారం అన్నా కూడా టేస్ట్ చేస్తాను కానీ తినను అస్సలు. అంటే అలానే గ్రేవీ కూడా తినను చపాతీస్ రోటీల్లోకి అలా కూడా, జస్ట్ అలా టేస్ట్ వరకు అయితే ఓకే. అదేంటో నాకు ఆ పీసెస్ తినడం అసలు అది నచ్చదు. ట్రై చేశాను కానీ నా వల్ల అయితే అవ్వలేదు, అందుకోసమే నేనైతే తినను. నేను తినలేనిదైతే ఇంట్లో అందరినీ అలాగే పెట్టలేము కదా, సో వాళ్ళ కోసం అయితే ప్రిపేర్ చేస్తూ ఉంటాను.
ఇక్కడైతే బగారా రైస్ కోసం 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ తీసేసుకొని అందులోకి మసాలా దినుసులన్నీ యాడ్ చేసుకున్నాను. అలాగే ఒక ఆనియన్ని కూడా యాడ్ చేసేసాను. 4 పచ్చిమిర్చిని పొడవుగా కట్ చేసి యాడ్ చేశాను. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసి పచ్చివాసన పోయే వరకు వేయించుకున్నాను. ఇప్పుడు ఇందులోకి ధనియాల పొడిని యాడ్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయడమే. చాలా సింపుల్గా అయితే ప్రిపేర్ చేసుకుంటానండి, ఎక్కువగా శ్రమ పెట్టుకోను. ఇప్పుడు ఈ రైస్లోకి తగినంత సాల్ట్ని యాడ్ చేసేసుకొని ముందుగా ప్రిపేర్ చేసుకున్న దాన్ని మొత్తం యాడ్ చేసుకుంటున్నాను. ఇది యాడ్ చేసిన తర్వాత అయితే స్విచ్ ఆన్ చేసేసి ఇంక ఇది పక్కన పెట్టేస్తాను. ఒకసారి అయితే మొత్తం కలిపేసుకుంటాను. అలాగే కుక్ అయ్యేటప్పుడు కూడా మధ్య మధ్యలో కలుపుతూ ఉంటానండి, లేదంటే మొత్తం మసాలా పైకి వచ్చేస్తుంది, అడుగున రైస్ అయితే ప్లెయిన్గా ఉంటుంది కదా, సో అప్పుడప్పుడు కలుపుతాను. ఇక్కడ వచ్చేసి మటన్కి 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ తీసేసుకొని 2 ఆనియన్స్ని ఇలా పొడవుగా చాప్ చేసుకొని యాడ్ చేసుకున్నాను. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని అయితే పక్కన తీసుకుంటున్నాను. అంటే హాఫ్ ఆఫ్ the amount తీసుకుంటాను, అంటే ఒక ఆనియన్ పైన తీసేసుకున్నాను పక్కకి. ఇప్పుడు ఇవన్నీ మిక్సీ జార్లోకి యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ కుక్కర్లోకి మసాలా దినుసులను అయితే యాడ్ చేసుకున్నాను. 3 లవంగాలు, అలాగే బిర్యానీ ఆకు, కొంచెం చెక్క, 2 యాలకులు. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న మటన్ని మొత్తం యాడ్ చేసుకుంటున్నాను. ఇవి ఒకసారి కలిపేసుకొని ఇందులోకి ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే యాడ్ చేసుకుంటాను. యాక్చువల్గా నేనైతే ఎక్కువగా మసాలాలు అయితే యూజ్ చేయనండి, బట్ ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న వాటితోనే సింపుల్గా చేస్తాను కర్రీస్. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకున్న తర్వాత ఇది కూడా కొంచెం పచ్చివాసన పోయే వరకు కలుపుకుంటున్నాను. ఇప్పుడు మూత పెట్టేసి కొంచెం వాటర్ బయటకు వచ్చే వరకు కుక్ అవనిద్దాము. మిక్సీ జార్లోకి నేను తీసుకున్నా కదా ఫ్రైడ్ ఆనియన్స్, వాటిలోకి ఇప్పుడు ఒక టొమాటోని కట్ చేసి యాడ్ చేసేసుకొని అలాగే ముందుగా నానబెట్టుకున్నటువంటి గసాలను అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇవి మొత్తం కూడా ఫైన్ పేస్ట్ లాగా చేసుకోవాలి ఈ విధంగా. యాక్చువల్లీ మా సైడ్ అయితే కొబ్బరి పొడిని కూడా ఎక్కువగానే యూజ్ చేస్తాము మటన్ చికెన్స్లో. నేనైతే కొబ్బరికి బదులు గసాలా యూజ్ చేస్తున్నా, ఇంకా కొందరైతే క్యాష్యూస్ కూడా యూజ్ చేస్తారు. బట్ మా ప్లేసెస్లో అయితే గసాలు కొబ్బరిని ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటాము. క్యాష్యూస్ ఎప్పుడో ఒకసారి యూజ్ చేస్తారు కానీ రెగ్యులర్గా అయితే అసలు వేయరు ఇలా పేస్ట్ చేసి అయితే. ఇప్పుడు ఇదంతా మటన్లోకి యాడ్ చేసేసుకొని ఒకసారి కలిపేసి ఇందులోకి 2 టీ స్పూన్స్ ధనియాల పొడిని అయితే యాడ్ చేస్తున్నాను. ధనియాలు వేయించి అలాగే అందులో కొంచెం చెక్క లవంగం కూడా వేసి మిక్సీ వేసుకుంటానండి ఎప్పుడైనా సరే నేను.
ఇప్పుడు ఇందులోకి 1 టీ స్పూన్ మిరియాల పొడిని కూడా యాడ్ చేసేసి ఒకసారి కలుపుకుంటున్నాను. ఇందులోకి ఇప్పుడు తగినంత వాటర్ని అయితే యాడ్ చేసుకుంటాను. యాక్చువల్లీ కొంచెం వాటర్ని ఎక్కువగానే వేసుకుంటాను, ఎందుకంటే గసాలు ఉడికే కొద్దీ చాలా చిక్కగా అయిపోతుంది, పేస్ట్ వేసాం కదా అది, కాబట్టి కొంచెం వాటర్ ఎక్కువగానే వేస్తాను. ఇప్పుడు లిడ్ పెట్టేసుకొని 8 విజిల్స్ అలా అయితే రానిస్తాను మటన్కి. యాక్చువల్లీ 5, 6 అలా రానిచ్చి చూసినా కూడా 8 వచ్చే వరకు అయితే సరిగా కుక్ అవ్వదు. అండ్ ఇక్కడైతే బగారా రైస్ రెడీ అవుతుందండి. ఇందులోకి 1 టీ స్పూన్ నెయ్యి అయితే యాడ్ చేసుకున్నాను. అంటే కరెక్ట్గా కొంచెం ఎసురు ఉండి ఆఫ్ చేసే టైంలో ఇలా కొంచెం నెయ్యిని యాడ్ చేసి మొత్తం కలిపేసి మూత పెట్టేసాము అంటే ఇంకా బాగుంటుంది రైస్. ఇంకా విజిల్స్ అయిపోయాక స్టవ్ ఆఫ్ చేసేసి ఫ్రెష్ అప్ అయితే వచ్చాను. ఇప్పుడు చూద్దాం ఇంకా ఎలా ఉందో. ఒకవేళ అవ్వకపోతే నేను మళ్ళీ పెడతానండి. ఒకటేసారి ఎక్కువ విజిల్స్ రానిచ్చి అడుగంటేలాగైతే చెయ్యను ఎప్పుడు. ఇక్కడైతే మంచిగా 8 విజిల్స్కి అయితే బాగా కుక్ అయిపోయింది పర్ఫెక్ట్గా. ఇంకా ఒక సైడ్ సలాడ్ కూడా ప్రిపేర్ చేసేసాను, అలాగే రసం ఇవన్నీ కూడా చేసేసాను. నేను నాన్ వెజ్ తినను అన్నాను కదా, సో మార్నింగ్ మా వాడి కోసం బెండకాయ ఫ్రై అయితే చేశాను. అది అలాగే గోంగూర చట్నీ చాలా బాగుంటుంది బగారా రైస్లోకి. అలాగే ఆనియన్స్ అలా వీటన్నిటితో మంచిగా ఎంజాయ్ చేసేస్తాను. అంతే అండి, సింపుల్గా అలాగే ఈజీగా ఉండేటువంటి బగారా రైస్ అలాగే మటన్ కర్రీ చూసేశారు కదా. మీరు ట్రై చేయండి, ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా లేట్ చేయడం ఎందుకు, సర్వ్ చేసేసేయడమే. అండ్ ఇవాళ కర్రీ అయితే మంచిగా కుదిరిందన్నారు అందరూ కూడా. డెఫినెట్గా ట్రై చేయండి. Thank you for watching. Please subscribe my channel.